తెలంగాణలో భారీ భగభగలతో తన విశ్వరూపం చూపిస్తున్నాడు. ప్రజలు బయటకు రావాలంటేనే జంకుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. 41 నుంచి 43 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఏప్రిల్ నెలలోనే ఇలా ఉందంటే మున్ముందు మరింత పెరుగుతున్నట్లు ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఉక్కపోతతో వడగాల్పులతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఏ ఏ జిల్లాల్లో ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయి, ఎన్ని రోజుల వరకు గరిష్ట ఉష్ణోగ్రతల ప్రభావం ఉండనుంది, పూర్తి డీటెయిల్స్ తో వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రావణితో మా ప్రతినిధి లహరి ఫేస్ టు ఫేస్.
ఎండలు మండిపోతున్నాయి. సాధారణ ఉష్ణోగ్రతల కంటే 2-3 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలతో నమోదవుతున్నాయి. దీంతో ప్రజలు వేడి ఉక్కపోతతో పాటు వడగాల్పుల తీవ్రత అనేది అధికంగా ఉండటంతో ప్రజలు బయటికి రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇదే వాతావరణం ఎన్ని రోజులు కంటిన్యూ ఉంటుంది? వెదర్ ఆఫీసర్ శ్రావణి గారు ఉన్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. మ్యామ్ చెప్పండి, ప్రజెంట్ అయితే వడగాల్పుల తీవ్రత అధికంగా ఉంది, ప్రజలు బయటికి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదే వాతావరణం ఎన్ని రోజుల వరకు కంటిన్యూ ఉంటుంది? ప్రజెంట్ వెదర్ ఫోర్కాస్ట్ ఏంటి?
మనకి గత వారం రోజుల్లో చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తున్నాయి. గత వారం నుంచి మనకి తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా 40 డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. గత 24 గంటల్లో చూసుకున్నట్లయితే సాధారణం కంటే 5 డిగ్రీలు అధికంగా నమోదవుతూ ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాలైన భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం జిల్లాల్లోని సాధారణం కంటే మనకి 6 డిగ్రీలు అధికంగా 43 డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదవడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఉత్తర తెలంగాణ జిల్లాలైన కొన్ని ప్రదేశాల్లో కూడా 43 డిగ్రీల కంటే అధికంగా ఉష్ణోగ్రత నమోదవడం అయితే జరిగింది. ఈ 43 డిగ్రీలు అధికంగా నమోదవడం పూర్తిగా మనకి 2 రోజుల నుంచి మనకు వడగాల్పులు వీచడం అయితే జరిగిందని మన వడగాల్పులు వేయడం అయితే జరిగింది. ఇదే ఒక వాతావరణం మనకి మరో 2 రోజులు కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా దక్షిణ ఈశాన్య తెలంగాణ జిల్లాలకి ఈ విధంగా ఉండే అవకాశం అయితే ఉంది.
మ్యామ్, ఇప్పుడు హైదరాబాద్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ ఏ ఏ ప్రాంతంలో ఈ వడగాల్పుల తీవ్రత ఎక్కువగా ఉంది, అలాగే ఏ జిల్లాలకు ఉంది?
ఈ వడగాల్పుల తీవ్రత అనేది మనకి ఈశాన్య ఉత్తర తెలంగాణ జిల్లాలైన భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, జోగులాంబ గద్వాల్, అలాగే వనపర్తి పరిసర ప్రాంతాల్లో మనకి వడగాల్పుల తీవ్రత అలాగే సాధారణ ఉష్ణోగ్రత కంటే 2 నుంచి 4 డిగ్రీలు అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది. 40 డిగ్రీల పైన కంటే ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మనకి ఉత్తర విదర్భ ప్రాంతం నుంచి దాదాపుగా దక్షిణ తమిళనాడు వరకు ఒక ద్రోణి అనేది 0.5 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. ఈ ద్రోణి యొక్క ప్రభావం మనకి కొద్దిగా తెలంగాణ రాష్ట్రం మీదుగా అంటే ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లోని మనకి పగటిపూట సాధారణ ఉష్ణోగ్రత నమోదవుతూనే సాయంత్రం ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది వచ్చే 5 రోజులకు కూడా.
మ్యామ్, ఇప్పుడు రెయిన్ అలర్ట్స్ అంటున్నారు, వడగాల్పుల ప్రభావంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇది ఒక తీపి కబురు అని చెప్పుకోవచ్చు. ఎన్ని రోజుల వరకు వర్ష ప్రభావం ఉంటుంది?
మనకి వచ్చే 5 రోజులు కూడా మనకి ఉత్తర మధ్య తెలంగాణ జిల్లాల్లోని ఈ వర్షపాత సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఈ వర్షపాతాలు అనేది దాదాపుగా మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం అనేది కొద్దిగా చెప్పుకోదగినది. ఈ ఉరుముల మెరుపులతో పాటుగా మనకి ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉంది. అది ఈదురుగాలులు దాదాపుగా గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తూ ఉంటాయన్నమాట.
మ్యామ్, ఇప్పుడు వడగాల్పుల ప్రభావంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో ఏ జిల్లాలో ఎక్కువగా, అంటే మామూలుగా వడగాల్పుల ప్రభావం నుంచి ఇప్పుడిప్పుడు తేలుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఈ రెయిన్ వస్తుందంటే చాలామందికి తీపి కబురు అని చెప్పుకోవచ్చు. తర్వాత కూడా మళ్ళీ ఇవే గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంటుందా?
వర్షపాతం అనేది మనకి సాధారణంగా అధికంగా ఉండేది ఉత్తర తెలంగాణ జిల్లాల మీద ఉంటుంది. కానీ మనకి ఎల్లుండి నుంచి పూర్తిగా రాష్ట్రం మొత్తం మీదుగా ఉష్ణోగ్రతలు అనేవి సాధారణ స్థితికి చేరుకునే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు గత వారం నుంచి చూసుకున్నాం, మనకి 40 డిగ్రీల కంటే అధికంగా ఉష్ణోగ్రత నమోదవడం, ఉక్కపోత వాతావరణము అదేవిధంగా ఉండడం వల్ల చాలా డిస్కంఫర్ట్ గురవడం జరిగింది. అలాగే వడగాల్పులను కూడా మనం ఎదుర్కొనడం అయితే జరిగింది. కానీ వచ్చే మూడో రోజు అంటే ఈ రోజు నుంచి 2 రోజులు వర్ష సూచన ఉన్నందున ఎల్లుండి నుంచి పూర్తిగా మనకి కొద్దిగా ఈ ఉష్ణోగ్రతల నుంచి కొద్దిగా ఉపశమనం లభించే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
మ్యామ్, గతంతో పోలిస్తే ఈ ఇయర్ చాలా వడగాల్పుల ప్రభావం, తీవ్ర ఉక్కపోతతో ఇబ్బంది పడుతున్నారు. అయితే ఎందుకు ఇలా ఎల్నినో ప్రభావంతోనే అంటుంది? ఈ ప్రభావం ఎప్పటి వరకు ఉంటుంది ఎల్నినో ఎఫెక్ట్?
గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది 1 డిగ్రీ అధికంగానే ఉందని చెప్పవచ్చు. గత ఏడాది అత్యధికంగా మనకి 42 డిగ్రీల అంతవరకు ఉన్నట్టు ఈ ఏడాది 43 డిగ్రీల కంటే అధికంగా ఉండడం వల్ల 1 డిగ్రీ అధికంగానే ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. దీనికి మనకి చాలా కారణాలు చెప్పవచ్చు. ఒకటి ముఖ్యంగా చెప్పాల్సింది global warming and climate change అనేది, అది మొత్తం భూతాపం యొక్క దీన్ని సాధారణ స్థితి నుంచి మార్చివేస్తుంది. దీనితో పాటుగా ఏర్పడే మనకి ఎన్లినో, లానినాల యొక్క ప్రభావం అనేది మనకి లార్జ్ స్కేల్లోని మన లోకల్ స్కేల్ని చేంజ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఎన్లినో యొక్క ప్రభావం వల్ల మనకి దాదాపుగా మన శీతాకాలాన్ని మనం చాలా తక్కువగా చూడడం జరిగింది. అదేవిధంగా త్వరగా మనకి ఉష్ణోగ్రతలు రావడం, అదేవిధంగా ఈ ఎండాకాలం మీద కూడా దాని ప్రభావం అయితే కనిపిస్తుంది అనమాట.
మ్యామ్, ఇప్పుడు సమ్మరు చాలామందికి తెలుసు, వేడి ఉక్కపోతతో అల్లాడిపోతున్నారు. అలాగే సడన్గా రెయిన్, దీంతో ప్రజలకి ఎలాంటి అలర్ట్స్ జారీ చేశారు?
అంటే ప్రస్తుతానికి 2 రోజులు కూడా దక్షిణ ఈశాన్య తెలంగాణ జిల్లాలకి వడగాల్పులు వీచే అవకాశం ఉన్నందున ఆయా జిల్లాలకి మనం ఆరెంజ్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, జోగులాంబ గద్వాల్ పరిసర ప్రాంతాలకి ఆరెంజ్ అలర్ట్ అనేది ఈరోజు ఇవ్వడం జరిగింది. రేపు మనకి జోగులాంబ గద్వాల్, వనపర్తి ప్రదేశాల్లో ఉండే అవకాశం ఉందన వడగాల్పుల ఎదుగా ఎల్లో అలర్ట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇదే సమయంలోని మనకి ఉత్తర తెలంగాణ జిల్లాలోని కొద్దిగా వర్ష సూచన ఉన్నందున ఆ జిల్లాలకి మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాత సమాచారానికి సంబంధించిన అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది.
Thank you ma'am. So మొత్తానికైతే వేడి ఉక్కపోతతో అల్లాడిపోతున్న ప్రజలకు వడగాల్పుల ప్రభావం రేపటి వరకు ఉంటుంది. ఎల్లుండి నుంచి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అలాగే గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలుల ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పేసి శ్రవణ్ గారు చెప్తున్నారు, వాతావరణ శాఖ అధికారి. సో ఇవి latest weather forecast. Camera person వెంకట్తో లహరి, inews, Hyderabad.